యాక్టివేట్ అవుతుంది. ఈ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది. ఈ గ్లాండ్ ఎందుకు యాక్టివేట్ కావట్లేదంటే, మన చిన్నప్పుడు అసలు థైరాయిడ్ లేదు. ఇప్పుడు మనము పుట్టగానే ఏం బ్రష్ పెడుతున్నాం, బ్రష్ దాంతోపాటుగా కార్పొరేట్ పేస్ట్లు, కెమికల్ పేస్ట్లు. సో కెమికల్ ఏమవుతుంది, థైరాయిడ్ గ్లాండ్ మీద పనిచేస్తుంది. సో కెమికల్ థైరాయిడ్ గ్లాండ్ని పాడు చేస్తుంది. అందుకని థైరాయిడ్ గ్లాండ్ నుంచి స్రవించాల్సిన ద్రవాలు సరిగా స్రవించట్లేదు, అందువల్ల థైరాయిడ్ వస్తుంది. చిన్నప్పుడు థైరాయిడ్ ఎక్కడుంది? ఇప్పుడు మీ బజార్లో అందరికీ థైరాయిడ్. సో ఆల్రెడీ థైరాయిడ్ ఉన్నా థైరాయిడ్ లేకపోయినా ఆ ఎక్సర్సైజ్ చేయండి, మీకు చాలా మంచిది, చాలా చాలా మంచిది. కొంతమందికి వాయిస్, రవూఫ్ లాంటి వాళ్ళకి వాయిస్ కోసం కూడా అది మంచిదే, చాలా మంచిది. వాయిస్ కూడా బాగా వస్తుంది, వాయిస్ క్లియర్గా వస్తుంది. సో దాంతోపాటుగా మీరు చేయాల్సింది థైరాయిడ్ క్లియర్ కావాలంటే ప్రోమేగా వాడండి. ప్రోమేగా బ్రేక్ఫాస్ట్ మధ్యలో రెండు వేసుకోండి, బ్రేక్ఫాస్ట్ మధ్యలో రెండు వేసుకోండి. అండ్ రోజు రెండు సార్లు న్యాచురల్ డెంటల్ పేస్ట్ వాడండి. మన దగ్గర ఏముంది? పేస్ట్ మ్యాక్సోడెంట్ ఉంది. మీకు మ్యాక్సోడెంట్ సపోజ్ మీరు రేపు పెద్ద కోచ్ అయ్యారు, మ్యాక్సోడెంట్ మీకు ఇష్టం లేదనుకోండి, న్యాచురల్ పేస్ట్ ఏదైనా వాడండి. మీకు మేము మ్యాక్సోడెంట్ వాడమని చెప్పట్లేదు, మీరు మన కంపెనీలో ఉన్నారు కాబట్టి మ్యాక్సోడెంటే వాడండి. సో బయట వాళ్ళు ఎప్పుడన్నా వచ్చి నేర్చుకున్నారనుకోండి, నేను మ్యాక్సోడెంట్ ఎందుకు వాడాలి అంటే, సో కానీ మన వెల్నెస్ క్లాస్ అనేది మాత్రం ప్రో న్యాచురల్ మెంబర్స్కే, బయట మెంబర్స్కి కాదు. వెల్నెస్ క్లాస్ అనేది ప్రో ప్రో న్యాచురల్ మెంబర్స్కి. సో ఏదైనా పూర్తి పూర్తి హెర్బల్ పేస్ట్ వాడండి, పూర్తి హెర్బల్ పేస్ట్. అర్థమైంది అర్థమైంది కదా? రోజు రెండు సార్లు.
మైక్ ఆఫ్ అయిపోయింది. తీసేనా?
తర్వాత తీసేద్దాం మేడం, ఇప్పుడు వద్దులే.
ఒక ఇంటర్వ్యూ జరిగిందంట. This is paste, ఇక్కడే ఉంది కదా. బ్రష్ ఏది వాడతారు మీరు? అదే వాడతారా? ఆహా, వెరీ గుడ్. బ్రష్ బ్రష్ పర్వాలేదు, ప్రో న్యాచురల్ అవైలబుల్ ఉంటే ప్రో న్యాచురల్ వాడండి, మీకు ఇష్టం లేకపోతే ఏదైనా వాడండి, నో ప్రాబ్లం. సాఫ్ట్ బ్రష్ వాడండి. ఒక ఇంటర్వ్యూలో అమెరికన్స్ని అడిగారంట, మీరు ఎన్నాళ్ళు బ్రష్ వాడతారని. అమెరికన్స్ చెప్పారంట, మూడు నెలలే వాడతా ఉన్నా బ్రష్. మూడు నెలల తర్వాత జపాన్ వాళ్ళని అడిగారంట, ఫైవ్ టు సిక్స్ మంత్స్ వాడతారంట జపాన్ వాళ్ళు. తర్వాత తర్వాత ఇండియన్స్ని అడిగారంట, వాళ్ళు ఏమని చెప్పారంటే, మేము బ్రష్, నేనైతే బ్రష్ టూ త్రీ ఇయర్స్ వాడతాను, తర్వాత పారేసే ముందు నేనేం చేస్తానంటే పారవేయను, హెయిర్ డైకి రెండేళ్ళు వాడతాను. అప్పుడు ఎంత ఎన్నాళ్ళు అయింది? Three to five years. Hair dye ఆ బ్రష్తో రెండేళ్ళు వేసిన తర్వాత పారేస్తుంటే ఒరే పిచ్చి నా కొడుకా అని నా భార్య అరుపు వెనక వినపడి ఆగమని చెప్పి ఆ బ్రష్ తీసుకొని దువ్వెన్ని ఇంకో రెండేళ్ళు క్లీన్ చేస్తుంది.
కలర్ రాదు
అంటే బ్రష్ ఎన్ని సంవత్సరాలు పనిచేస్తుంది సరే సార్? కానీ రెండేళ్ళు, ఇంకొక రెండేళ్ళు కలర్, హెయిర్ కలర్. అవునా లేదా? కరెక్టే కదా? దయచేసి ఈ రోజు నుంచి బ్రష్ ఎన్ని నెలలు వాడతావు?
నెల.
నెలేనా సార్? తంతారు సార్ నెలంటే ఇంట్లో ladies.
Pro natural అయితే one month.
Pro natural one year వస్తుందా? రాదే, అది నలుపు తెలుపు అయ్యే వరకే. మీరు తెలుపు అయిన తర్వాత సార్ మీరు బ్రష్ వన్ మంతే వాడతామంటే కంపల్సరీగా ఇంట్లో లేడీస్ అన్న మిమ్మల్ని వదిలేస్తారు.